Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా చామంతులు పుయ్యాలి అంటే ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. ఇప్పుడైతే నేను చామంతులు మొగ్గ దశలో ఉన్నాయి. ఇప్పటి నుంచి మొగ్గ దశలో ఉన్నప్పటి నుంచి అయితే ఇలాంటి పోషకాలు ఇస్తేనే ఫ్లవర్స్ అనేది గుత్తులుగా వస్తాయి. అలాగే నల్ల పేను కూడా చామంతి మొక్కలకి ఎక్కువగా ఉంటుంది. నాకు ఈ వీడియోలో నల్ల పేను కూడా ఉంది, దానికి నివారణ కూడా మీకు చూపిస్తాను. నల్ల పేను ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మొక్క అనేది పూలు పూయ
నల్ల పేను అనేది ఎక్కువగా పడుతుంటుంది. దాన్ని ఎలా నివారణ చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే మీరు చూస్తుంది మస్టర్డ్ పౌడర్ బెల్లంతో చేసిన ఫర్టిలైజర్. ఆల్రెడీ మీకు ఎస్టర్డే వీడియోలో కూడా చూపించాను. అది ఎలా చేసుకోవాలనేది ఇందులో పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఇక్కడ చూడండి, మొత్తం కూడా నల్ల పేను కూడా ఎలా పట్టుందో. ఇలా పట్టున్నప్పుడు మొక్కనైతే అలా వదిలేయకూడదు ఫ్రెండ్స్. వదిలేయటం వల్ల ఏంటంటే మొక్క మొగ్గలంతా పట్టేసుకొని పువ్వులు అనేది సరిగా రావు. దీన్ని ఈజీగా ఎట్లా రిమూవ్ చేసుకోవాలి, ఏం స్ప్రే చేయాలనేది కూడా మీకు తెలియజేస్తాను. నేనైతే ముందైతే ఈ ఫర్టిలైజర్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. మన నాటుకున్న ఇక్కడ చామంతులు చూడండి ఎంత ఈజీగా బ్రతికేసాయో. కొమ్మలు నాటుకున్నాను. ఇది మస్టర్డ్ ఏదైతే ఉందో నేను మిక్సీ చేసేసుకుంటున్నాను దీన్ని. నేను ఓన్లీ చామంతులకు ఇవ్వడానికే కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఇది ఇట్లా గ్రైండ్ చేసేసుకొని ఇక్కడ బెల్లాన్ని మెంటి చేసుకున్నాను. బెల్లం పౌడర్ అయినా పర్వాలేదు, బెల్లం గట్టిగా పర్వాలేదు. ఈ రెండు ఒకే దాంట్లో వేసి కలిపేసి కొన్ని వాటర్ వేసి నానబెట్టాలి. ఒక రోజు మొత్తం నానబెట్టాలి మ్యాక్సిమం. ఎందుకంటే ఈ మస్టర్డ్లో వేడి అనేది ఉంటుంది కాబట్టి వేడివి ఇవ్వడం వల్ల మొక్కకి ఏమన్నా ఎఫెక్ట్ అవ్వచ్చు. కాబట్టి ఒక్క రోజు మొత్తం కూడా ఇట్లా నానబెట్టేసి తర్వాత మొక్కకి ఇవ్వచ్చు. ఇది ఒక్క రోజు మొత్తం నానిన తర్వాత చూడండి మంచిగా ఫర్మెంటేషన్ అయింది. ఇది వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు, లేదంటే మొక్క మొదలు వేసి కూడా వాటర్ వేయచ్చు. నేనైతే మొక్క మొదల్లో వేసి, అంటే మాకు కొంచెం వర్షం పడింది, మొక్క మొదల్లో వేసేసి కొన్ని వాటర్ జీలకర్ర ఇచ్చాను అంతే, కొంచెం చల్లని పైన ఉండంతే. ఇలా అయితే నేను వేస్తున్నాను. దీనికి ఎంత క్వాంటిటీ వేయాలి ఏంటని లేదు, నేనైతే ఇవి రెండు మొక్కల కోసమే చేసుకున్నాను కాబట్టి ఆ రెండు మొక్కలకు దీనికి హాఫ్ హాఫ్, దానికి హాఫ్ హాఫ్ ఇచ్చాను. మీ దగ్గర మరిన్ని ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకో ఒక చిన్న బకెట్ ఒక 5 లీటర్ల వాటర్లో కలిపేసి ఇచ్చేయండి. ఈజీగా అసలు ఎంత మంచి పోషకాలు ఉంటాయంటే ఈజీగా బ్రతికే మొక్కలు అన్నమాట ఇవి. కొమ్మల ద్వారా ఈజీగా బ్రతికే మొక్కలు. ఇది ఆర్గానిక్ కాబట్టి మనకేం భయపడాల్సిన అవసరం లేదు.
ఎంత రేషన్లు ఇవ్వాలనేది. నేనైతే ఇట్లా హాఫ్ హాఫ్గా ఇచ్చేసాను. మీరైతే ఒక చిన్న బకెట్లో కలిపేసుకొని ఇవ్వచ్చు. మాకైతే వర్షాలు డైలీ పడుతున్నాయి కాబట్టి అలా వాటర్లో డైల్యూట్ చేసి అయితే సాలిడ్ రూపంలో కూడా ఇవ్వచ్చు. కానీ కొంచెం మస్టర్డ్ కదా వేడి అని చెప్పేసి అలా వన్ డే అంతా కూడా నానపెట్టి ఇచ్చాను. అలా ఇవ్వడం వల్ల మనకి మొక్కకు ఎటువంటి హాని జరగదు. ఇలా నల్ల పెయిన్ అంతా మీకు దగ్గర నుంచి చూపించాను కదా, దాన్ని రిమూవ్ చేసుకోవడానికి అయితే నేను ఒక బ్రష్ తీసుకొని ముందైతే బ్రష్తో రిమూవ్ చేస్తాను. తర్వాత మట్టుకి దీనికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. ఈ రోజైతే నేను బ్రష్తో మొత్తం కూడా క్లీన్ చేశాను. నెక్స్ట్ డేకి నేను మళ్ళీ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. మ్యాక్సిమం బ్రష్తో అయితే చాలా వరకు పోతుందండి. ఒకవేళ పోకపోతే మళ్ళీ నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. గుత్తులు గుత్తులుగా మొగ్గలు ఉన్నాయి కదా, మొగ్గలకి ఇవి బాగా పట్టేసినాయి అసలు. అలా మొక్కను ఎప్పుడైనా వదిలేయకూడదు. ఇప్పుడు గార్డెన్లో రెండు పెద్ద పెద్ద చామంతులు ఉన్నాయి. చాలామంది నేను చెప్పాను, మాకు పక్కన ఉన్న వాళ్ళకి ఇచ్చాను అని చెప్పాను. కానీ చాలామంది నన్ను చామంతి మొక్కలు అడిగారు, అడుగుతున్నారు. బట్ కాకపోతే ఏంటంటే దగ్గరలో ఉండే వాళ్ళకైతే ఇవ్వడంలో నాకు ప్రాబ్లం లేదు. అంటే చాలా దూరంలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం అంటే కొంచెం కష్టమే. నాకు దగ్గరలో ఉండే వాళ్ళకైతే నేను ఇచ్చానని చెప్పాను. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలంటే కొంచెం టైం అయితే పడుతుంది, ఇప్పుడైతే ఇవ్వలేను. చాలామంది అడుగుతున్నారు, నేను ఆ వీడియోలో చెప్పాను లాస్ట్ వీడియోలో, ఎవరికైనా కావాలంటే ఇస్తానని చెప్పాను. కానీ ఇప్పటికిప్పుడే కాదు. ఒకవేళ మీకు ఇవ్వాలి అంటే ఛానల్ని ఫాలో అవుతుండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ప్రతి కామెంట్లో మీ కామెంట్ చూసినప్పుడు వీళ్ళు ఎప్పటికీ అడుగుతున్నారు కదా అని చెప్పేసి గుర్తుండి నేను షేర్ చేసినప్పుడు మీకు కూడా చేయాలనుకుంటాను. ఇదంతా కూడా చూడండి ఎంత చక్కగా ఉంది. లాస్ట్ ఇయర్ అయితే నేను చిన్న చిన్న కుండీలు ఎట్లా అంటే హ్యాంగింగ్, ఇక్కడ మీరు చూడవచ్చు హ్యాంగింగ్ పాట్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టాను. కానీ చాలా అసలు విపరీతంగా పూసినాయి పువ్వులు అయితే, చాలా మంచి రిజల్ట్.
ఈజీగా మస్టర్డ్ని పౌడర్ చేసేసుకొని మంచిగా దీన్ని ఒక్క రోజంతా కూడా బెల్లంలో నానబెట్టేసి మొక్కలకి ఇవ్వండి. మీ దగ్గర బెల్లం లేకపోతే ఒక బనానా పండును కూడా ఇందులో బాగా మిక్స్ చేసి అట్లా కూడా నానబెట్టేసి ఇవ్వచ్చు. అది ఆల్రెడీ మీకు చేశాను, ఆ వీడియో కూడా ఒకటి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇదైతే నిజంగా చాలా మంచిగా హెల్ప్ అవుతుంది మొక్కలకు. ఇది ఓన్లీ చామంతికేనా అంటే చామంతికి కాదు, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మీరు మందారకి ఇవ్వచ్చు, గులాబీకి ఇవ్వచ్చు, మల్లె మొక్కకి ఇవ్వచ్చు, చామంతులకి ఇవ్వచ్చు, ఏ పూల మొక్క అయినా ఇవ్వచ్చు. తప్పకుండా. నేను ఇలాంటి పోషకాలు ఇచ్చినప్పుడే నా గార్డెన్లో పువ్వులు చూడండి ఈరోజు ఎంత చక్కగా అలంకరించాను, గుత్తులు గుత్తులుగా పూసాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.